హాయ్ అండి, ఈరోజు వీడియోలో సేమియా బూరెలను ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. పూర్ణం బూరెలు ప్రసాదం బూరెల కన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ సేమియా బూరెలను చాలా ఈజీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. సేమియా బూరెలను తయారు చేయడం కోసం ముందుగా ఒక కప్పు మినపగుళ్ళను తీసుకొని రెండు మూడు సార్లు పాటు బాగా వాష్ చేసి ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఒక కప్పు మినపగుళ్ళకి ఒకటి పావు కప్పు బియ్యం వేసుకొని వీటిని కూడా రెండు మూడు సార్లు పాటు బాగా వాష్ చేసుకొని ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇలా బియ్యాన్ని పప్పుని బాగా నానబెట్టుకున్న తర్వాత వీటిని మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఉండాలండి. ఇలా పప్పు బియ్యాన్ని బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకుని దీంట్లో రెండు స్పూన్ నెయ్యి వేసుకోవాలి. దీనిలో ఒక కప్పు తురుముకున్న కొబ్బరిని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించాలి. ఆ కొబ్బరి తురుము కొద్దిగా లైట్ కలర్ వచ్చిన తర్వాత ఈ కొబ్బరి తురుముని తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కళాయిలో మరొక రెండు స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక కప్పు సేమియాని వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెడితే సేమియా మాడిపోతుంది. అందుకే మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అలా కలుపుతూ సేమియాని బాగా వేయించుకోవాలి. ఈ సేమియా మూడు నాలుగు నిమిషాలకే కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలో ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత గరిటతో అలా కలుపుతూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సేమియాని బాగా ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలకి ఈ సేమియా అనేది బాగా దగ్గర పడిపోయి చక్కగా ఉడికిపోతుంది. ఈ సేమియా ఉడికిందో లేదో అని చేత్తో ఇలా సేమియాని పట్టుకొని లైట్గా ప్రెస్ చేస్తే తెలిసిపోతుంది. చూసారు కదండి, సేమియా అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఇప్పుడు ఒక కప్పు సేమియాకి ముప్పై కప్పు బెల్లం వేసుకుంటే సరిగ్గా సరిపోతుంది. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకా ఎక్కువ బెల్లం వేసుకోవచ్చు. ఆ బెల్లం వేసుకున్న తర్వాత దీని అంతటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. మరీ ఎక్కువగా కలిపితే సేమియా అనేది విరిగిపోతుంది. అందుకే గరిటతో నెమ్మదిగా అలా కలుపుతూ బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. బెల్లం బాగా కరిగిన తర్వాత దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఇంకా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే సేమియా అడుగు పట్టి మాడిపోయే ఛాన్సులు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా వేయించుకున్న కొబ్బరి తురుమును వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి.
ఈ కొబ్బరి తురుము వేయడం వల్ల ఈ సేమియా బూరె అనేది ఇంకా టేస్ట్గా ఉంటుంది. దీన్ని అంతటినీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ సేమియాను బాగా చల్లారనివ్వాలి. ఈ సేమియా చల్లారేలోపు ముందుగా మనం రుబ్బుకున్న పిండిని తీసుకొని దీంట్లో కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. గ్రైండర్లో రుబ్బితే వంట సోడా వేయనవసరం లేదండి, మిక్సీలో రుబ్బితే వంట సోడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని దీంట్లో చిన్న టీ గ్లాస్ పంచదార వేసుకోవాలి. ఈ పంచదార వేయడం వల్ల బూరె అనేది మంచి కలర్లో వస్తుంది. అలాగే బూరి తినేటప్పుడు పైన లేయర్ కూడా చాలా టేస్ట్గా క్రిస్పీగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే బూరి అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకుని సేమియాని తీసుకొని చేతికి నెయ్యిని కానీ నూనెను కానీ అప్లై చేసుకొని వీటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఈ విధంగా సేమియా అంతటిని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క సేమియా ఉండలను తీసుకొని మనం రెడీ చేసుకున్న పిండిలోనికి మొత్తం సేమియా ఉండలను వేసుకొని వీటన్నిటికీ బాగా కవర్ అయ్యేటట్లు కోట్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా ఈ సేమియా ఉండలకు బాగా పట్టేటట్లు కోట్ చేసుకోవాలి. నేను ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకున్నాను. ఒక్కొక్క సేమియా బాల్ని పిండికి బాగా కవర్ అయిన తరువాత ఆయిల్లో నెమ్మదిగా వేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ పిండిలో బాగా కోట్ చేసి ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఈవెన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గరిటతో అటు ఇటు కదుపుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలాగే మిగతా బూరెలు కూడా పిండిలో బాగా ముంచి ఆయిల్లో వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, సేమియా బూరెలు రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా సేమియా బూరెలు చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ బూరెలు అనేవి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ భలేగా ఉంటాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Thank you for watching.